సో నేను ముఖ్యంగా మనకి రాజమండ్రి అంటే మనకు గుర్తొచ్చే వ్యక్తి ఒక పర్సన్ ఉన్నారు తెలుసు కదా, బానక్క.
పూతరేకులండి, మామిడి తాండ్రండి, రేగోడేలు, తాటి తాండ్రి, మళ్ళీ సోంపాపిడి.
ఓకే. వావ్. సో ఇక్కడ ఈ ప్రత్యేకత అన్నట్టు విధానం అనేది, కానీ ఫేమస్ అంటే మాత్రం పూతరేకులే. కొన్ని సంవత్సరాల తర్వాత మేము కలుసుకోవడం ఇలా. అక్క బానక్కకి వచ్చేటప్పుడు వట్టిగా రాకూడదు కదా, అందరినీ నవ్విస్తుంటుంది కాబట్టి మా బానక్క కోసం స్వీట్ బాక్స్.
ఎందుకంటే ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో ఒక లేడీ లెజెండ్ అనమాట.
మా బానక్క నా కోసం చేసిన వంటలు చూపిస్తారు. ఓకే, అది చికెన్ కర్రీ, తర్వాత చికెన్ బిర్యానీ, అది పలావ్, అది చాలా బాగుంది.
చిటిముత్యాల పదం నిజమేనా?
బానక్క ఇంటికి వస్తే మా బానక్క నన్ను ఊరికే పంపించకుండా.
ఎవరికి నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ బాధ ఉంది, నువ్వు రావాలి, నువ్వు వచ్చి నాకు కొంచెం ధైర్యం చెప్పంటే పరిగెట్టుకుంటూ వచ్చింది.
హలో నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు నేనైతే రాజమండ్రికి వచ్చాను మా తమ్ముడు వాళ్ళ ఇంటికి. చెప్పాను కదా, ఆ విషయం అందరికీ తెలుసు. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత రాజమండ్రిలో ఉండే వాళ్ళంతా కూడా నన్ను కలవాలి అని చెప్పేసి అనుకుంటే, సో నేను ముఖ్యంగా మనకి రాజమండ్రి అంటే మనకు గుర్తొచ్చే వ్యక్తి ఒక పర్సన్ ఉన్నారు తెలుసు కదా, బానక్క. బానక్కతో కబుర్లు అని ఛానల్ కూడా పెట్టే తెలుసు కదా మీకు. సో మా బానక్క నాకు టిక్టాక్ నుంచి పరిచయం నాకు. సో ఇన్స్టాలో కానీ ప్రతి దాంట్లో నాకు మోజ్లో బాగా సపోర్ట్ చేశారు. సో ఈరోజు నేను ఇక్కడికి వస్తున్నాను చెప్తే మా ఇంటికి వచ్చి వెళ్ళు స్నేహ, ఇక్కడ దాకా వచ్చావు కదా అని ఎప్పటి నుంచో ప్లానింగ్ ఉండే, కలవాలి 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 అనేది. సో ఈరోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో చెప్పాను అక్కకి వస్తున్నా అని చెప్పేసి అనేసి, అక్కడ వాళ్ళని వెళ్ళి కలిసి ఆ వీడియో అంతా కూడా చేస్తాను. ఎండ్ వరకు మిస్ చేయకుండా చూడండి, ఓకేనా? రండి. సో మా బానక్క ఇంటికి వెళ్ళే దారిలో ఆత్రేయపురం అని వస్తుంది, అంటే వాళ్ళది రావులపాలెం కదా. సో ఆత్రేయపురం అటు నుంచి అంటే ఆత్రేయపురం నుంచి మధ్య నుంచే వెళ్ళాలంట. సో ఈ లైన్ మొత్తం కూడా ఆత్రేయపురం పూతరేకులే ఉన్నాయి షాప్స్ అన్ని కూడా. ఇక్కడ ఏమేమి ఉంటాయమ్మా ఈడ?
పూతరేకులండి, మామిడి తాండ్రండి, రేగోడేలు, తాటి తాండ్రి, మళ్ళీ సోంపాపిడి.
ఓకే. వావ్. సో ఇక్కడ ఈ ప్రత్యేకత అన్నట్టు విధానం అనేది, కానీ ఫేమస్ అంటే మాత్రం పూతరేకులే. దేశ విదేశాలకు కూడా ఇవన్నీ పంపిస్తారండి ఇక్కడ నుండే.
పూతరేకులండి. పంపిస్తాం.
నిజంగా హై టేస్ట్ చూస్తాను, చాలా చాలా బాగున్నాయి అమ్మా. Thank you so much అండి.
Thanks.
దానికి ఆ కోనసీమ అందాలు చూస్తూ, ఆత్రేయపురం పూతరేకులు చూస్తూ మా బానక్కింటికి అయితే వచ్చేసాను. కొన్ని సంవత్సరాల తర్వాత మేము కలుసుకోవడం ఇలా. అక్క
సో
సో చాలా సేపు నుంచి వెయిట్. హలో చెప్పచ్చు అక్క.
హాయ్ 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 అండి అందరికి.
సో
స్నేహం రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పటి నుంచి ఇన్వైట్ చేస్తే టిక్ టాక్ అప్పటి నుంచి ఇప్పుడు కుదిరింది మాకు కలవడానికి.
అసలు మిమ్మల్ని నేను వరంగల్కి రమ్మన్నాను ఫస్ట్, మీరు రాలేదు అక్కడికి.
అవును, అది కూడా ఉంది నాకు, ఆ టెంపుల్ రావాలని చెప్పేసి వరంగల్లోని.
సో అదే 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 అదే
సరే రండి, వర్షం వచ్చేస్తుంది, లోపలికి రండి.
దాన్ని మీరు కూడా వచ్చేసాను ఇందులో.
మా బానక్కి ఇంటికి వచ్చేసాము. బానక్కి వచ్చేటప్పుడు వట్టిగా రాకూడదు కదా, అందరినీ నవ్విస్తుంటుంది కాబట్టి మా బానక్క కోసం స్వీట్ బాక్స్ తీసుకొచ్చాను.
అయ్యి ఎందుకురా ఇవన్నీ?
ఇంకా చాలా తేవాలి. ఇంకా నేను అసలు యాక్చువల్లీ చూస్తూ చూస్తూ ఇక్కడ ఏం తెలియదు కదా ఇక్కడ అవన్నీ. సో అలా ఉరికొచ్చేసి అదే అదే అంతే.
అసలు నాకు ఇవన్నీ ఫార్మాలిటీస్, అసలు మనుషులు ఇంపార్టెంట్ నాకు.
అదే మీ దగ్గర నచ్చింది అదక్క, మీతో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రిసీవింగ్ అనేది. సో వీళ్ళకి ట్రాన్స్ అని ఒక తేడా అనేది ఏది ఉండదు. సో నాకు మాత్రం చాలా చాలా బాగా నచ్చిన టిక్టాక్లో వన్ ఆఫ్ పర్సన్స్ అంటే బానక్క కూడా చాలా బాగా సపోర్ట్ చేయడం కానీ, మోజ్ యాప్ గురించి నాకు బాగా సపోర్ట్, చైతు తమ్ముడు కానీ, మా రాజు గారు కానీ, వీళ్ళందరూ కూడా మంచిగా సపోర్ట్ చేయడము. అండ్ అది ఎప్పుడు మర్చిపోవడం, ఎక్కడ ఎప్పుడు ఏ వీడియోకు ఏ చేసినా ఏదైనా చేసినా ఇలా చేయరా అలా చేయరా సజెషన్స్ ఇవ్వడం కానీ అన్ని చేయడం కానీ. And thank you so much అక్క ఇన్వైట్ చేసినందుకు. రాజమండ్రి వస్తున్నా అంటే స్నేహ రావాల్సిందే ఇంటికి అని చెప్పేసి అని అన్నాను.
పద్ధతికి మారిపోయారు ఏంటంటే మా స్నేహమ్మ. ఎందుకంటే ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో ఒక లేడీ లెజెండ్ అనమాట. తన వీడియోస్, తన ఇంటర్వ్యూస్, తను చేసేవన్నీ కూడా అందరికీ ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే అంత డేర్గా నిలబడడం అంటే ట్రాన్స్ కమ్యూనిటీ అనేటప్పటికి చాలా చీప్గా చూసేవారు. సో ఇప్పుడు ఆ భావం అనేది తీసి పడేసింది స్నేహ. అది ఎందుకంటే అందరూ ఒకలా ఉండరు, ఎవరిష్టం వాళ్ళది. బట్ స్నేహ అయితే మాత్రం అందరికీ ఇన్స్పిరేషన్ అనమాట.
Okay, thank you, thank you వదిన, చాలా మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు. అన్నయ్య ఎటు వెళ్ళారు పిల్లలకి ఇట్లంతా షాప్ పిల్లలు?
షాపు ఇప్పుడు వరకు చూసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు.
అదే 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 పాపం లేట్ అయిపోయింది. యాక్చువల్లీ నేను 12కి వస్తా అని చెప్పి మార్నింగ్ చెప్పేసి.
ఏం చేశానో చూద్దరికండి రండి.
అయ్యయ్యో, వావ్, మా బానక్క నా కోసం చేసిన వంటలు చూపిస్తారండి.
మాంసం కూర చేశాను,
ఓకే, అది చికెన్ కర్రీ, తర్వాత చికెన్ బిర్యానీ, అది పలావ్, అది
చిటిముచ్చల పలావ్.
చిట్టి ముత్యాల పలావ్. వావ్, నా కోసం ప్రిపేర్ చేశారు నిజంగా. Thank you so much వదిన, నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది.
లేట్ అయిపోయింది అసలు, ఎప్పుడనగా ఇప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాము మేము, రావాలి రావాలి రావాలి.
అవునవును, అదే అదే. సో ఫైనల్గా చెప్పాను కదా ఎక్కడికి వెళ్తున్నా అని చెప్పేసి, మా బానక్క దగ్గరికి అయితే వచ్చేసాను. సో లేట్ అయినా లేటెస్ట్గా మా అక్కని కలవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఇంటి ఆడబిడ్డని ఏ విధంగా అయితే రిసీవ్ చేసుకుంటో సేమ్ అదే విధంగా రిసీవ్ చేసుకోవడం అండ్ నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మనం కొన్ని రీల్స్ అవి చేసేద్దాం అవన్నీ, ఓకేనా?
ఖచ్చితంగా ఇప్పుడు చెప్తున్నాను, మనం పోతా పోతా ఏది పట్టుకెళ్ళమండి. మనం ఏంటంటే ఉన్నంత వరకు అందరితో ఆప్యాయంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. వాళ్ళు ఏంటి వీళ్ళేంటి అన్నది జడ్జ్ చేయడం మానేసి అందరితో మంచిగా ఉంటే అందరూ హ్యాపీగా ఉండొచ్చు.
అవును, thank you, thank you. దాడ కూర్చొని మాట్లాడుతున్నా,
ఓకే పెడమనా?
చాలా బాగుంది.
నిజమేనా? నిజమే పిండుతాను. నానా మీకు అయినా నిమ్మకాయ
చాలా
మేము వేసుకుంటాంలే అక్క.
నేనంటే ఆడబిడ్డను కాబట్టి నాకు చేస్తాను.
ఉమ్.
టేస్ట్ చూసి చెప్పండి అమ్మా మీరు కూడా ఎలా ఉందో.
ఓకే.
బానక్క ఇంటికి వస్తే మా బానక్క నన్ను ఊరికే పంపించకుండా సో ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇవి ఎందుకంటే మా ఇంటి ఆడబిడ్డవు కదా అని చెప్పేసి అని అంటుంది.
చల్లగా ఉండాలి నువ్వు, నీకు అంత మంచి జరగాలి. నువ్వు అనుకునే అన్నీ కూడా నెరవేరి, నీ పిల్లల భవిష్యత్తు, నీ భవిష్యత్తు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇవన్నీ నాకు అంటే నేను ఇవి తీసుకోవడానికి ఎప్పుడు ఇష్టపడిన ఎప్పుడు కూడా లైక్ అంటే పోయినప్పుడు మనకు ఒక ప్రేమ అఫెక్షన్ అంటే చాలు, అంతే, అదే కోరుకుంటా ఎప్పుడు.
ఇదేంటంటే ఇంటి ఆడపడుచు లాగా వచ్చావు కనుక.
పాపం నిజంగా చాలా టెన్షన్ పెట్టింది. మార్నింగ్ నుంచి వద్దాం అనుకుంటే మేము వచ్చేటప్పుడు అటు సైడ్ కొంచెం సీనరీస్ అన్నీ కూడా ఫస్ట్ టైం కదా రావడం, ఆత్రేయపురం అవన్నీ ఆ సీనరీస్ చూస్తుంటే నిజంగా అసలు మైండ్లోకి వెళ్ళి పోవట్లేదు, చాలా చాలా బాగున్నాయి.
బాగున్నాయి
అందుకే లేట్ అయింది.
మరి.
అట్లా
అందుకే కదా మరి అందరు లొకేషన్స్ అంటే ఇక్కడ గోదావరి వాళ్ళు అంటే ఇటు సైడ్ వచ్చేస్తారు.
మామూలు విషయం కాదు నిజంగా. ఏమో అనుకున్నాను, మాటల కంటే చూడడం వేరనుకుంటాం కదా, చూస్తే అర్థమైంది కోనసీమ అందాలు, గోదావరి అందాలు నిజంగా చాలా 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 బాగున్నాయి.
దమ్మా రా తీసుకో తాంబూలం. ఇలా పెట్టేచ్చా? ఇలా పెట్టేచ్చా?
పెట్టేసాను. కుంకుమ నేను తీసుకోండి. మా బానక్క ఇల్లు అయితే చూసేసాను, చాలా బాగుంది. చూసారు కదా నా కోసం చేసిన వంటలు ఏంటేంటి అనేది. సో బానక్క నిజంగా మమ్మల్ని చాలా బాగా ఆదరిస్తారు. తను కొన్ని అనుభవాలు కూడా ఉన్నాయి మా గురించి, అవి షేర్ చేసుకుంటావా అక్క? చెప్పు ఒకసారి.
ఖచ్చితంగా. అయితే చాలామంది ట్రాన్స్ కమ్యూనిటీ అనేటప్పటికీ కొంతమంది చీప్గా చూస్తారు, కొంతమంది అర్ధనారీశ్వరులాగే చూస్తారు. అంటే మాలాంటి వాళ్ళు మేమైతే పూజిస్తాం. మేము ఎలా అంటే సాక్షాత్తు శివస్వరూపంలాగా మేము అలా కొలుస్తాము. ఎలాగా మా ఇంటికి రావటం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, మాకు బాగా సెంటిమెంట్ అనమాట. అంటే ఇప్పుడు ఇలా ట్రాన్స్ కమ్యూనిటీ నుంచి అనేటప్పటికి జ్యువెలరీ షాప్స్ ఓపెనింగ్ అన్నా లేకపోతే ఏదైనా షాపింగ్ మాల్ ఓపెనింగ్ అన్నా వీళ్ళు పిలుచుకుంటారు, పిలుచుకుని చేపిస్తారు. ఎందుకంటే వీళ్ళ చెయ్య వీళ్ళ పాదం అక్కడ పడితే మంచి జరుగుతుందని. సో అంటే మనకి చాలామందికి ఈ విషయాలు తెలియదు. నేనేంటంటే నా పర్సనల్గా ఏంటంటే నేను చాలా రెస్పెక్ట్ ఇస్తాను అనమాట. అయితే ఏంటంటే ఎవరో సెంటిమెంట్లు వాళ్ళకు ఉంటాయి, ఎవరు ఇది వాళ్ళకు ఉంటాయి. వీళ్ళని అనవసరంగా బాధ పెట్టిన వాళ్ళ నోటితోటి ఏదైనా నెగిటివ్గా అనిపించుకున్నా అది మంచిది కాదు. ఇక నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే మాకు స్టార్టింగ్ మేము కూడా ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. సో మాది కూడా హాట్ అండ్ స్వీట్ కార్నరు మార్కెట్లోనే మాది షాపు. సో అక్కడ ఎక్కువ ఏంటంటే మా కన్నారావు దగ్గరికి వస్తూ ఉంటారనమాట ట్రాన్స్జెండర్స్. అందులో ఒక ఆమె అమావాస్యకి పూజ చేసి పచ్చటి గుడ్డలో కాయిన్స్ అవి పెట్టి ఇచ్చారనమాట.
ఓకే ఓకే.
అవి నాకు ఇది తీసుకెళ్ళి బుజ్జి బీరువాలో పెట్టు లోపల అంటే నేను ఏదో అనుకున్నాను, కానీ అది పెట్టిన తర్వాత నుంచి అంతా కూడా పాజిటివ్ వైబ్స్ అనమాట. నిజంగా అంటే అంతా మంచిగా జరిగింది.
సూపర్. అవునా?
సో అది ఏంటంటే వాళ్ళు మనస్ఫూర్తిగా దీవించి అమావాస్య పూజ రోజున మనకి ఏదైనా సరే వాళ్ళకి ఈ కష్టాలు ఉన్నాయి ఇవి పోవాలి, వీలైతే మనం వాళ్ళ దగ్గర నుంచి దీవెనలు తీసుకోవాలి, బ్లెస్సింగ్స్ అనేవి. సో మన మీద ఏదైనా నెగిటివ్ వైబ్రేషన్స్ అంటే ఎలాగా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నా మనకి ఏమన్నా దిష్టి ఇలాంటివి ఏమన్నా ఉన్నా వీళ్ళ చెయ్యి మనల్ని తాకితే చాలండి, చాలా మంచి జరుగుతుంది. నేనైతే అది పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను.
Thank you అక్క. అంటే నిజంగా చెప్తున్నాను, బానక్కకి నేను ఇప్పటివరకు చాలా అంటే వీడియోలో చాలాసేపు చెప్పాను బానక్కకి మేము ఎంత రెస్పెక్ట్ అనేది. సో నేను టిక్టాక్ నుంచి బానక్క నాకున్న పరిచయము, ఎన్నోసార్లు వరంగల్కి రండి వదిన అటు సైడ్ వచ్చినప్పుడు అని చాలాసార్లు హైదరాబాద్కి వచ్చా, కానీ ఎప్పుడు వరంగల్ సైడ్ రాలేదు. సో నేను అనుకోకుండా రాజమండ్రికి ఇట్లా వస్తున్నాను అని చెప్పేసి అన్నప్పుడు, సో నువ్వు తప్పకుండా మా ఇంటికి రావాలని చెప్పేసి అనేసి ఓ పట్టు పట్టింది. సో ఎందుకంటే నాకు వదనంటే అంత రెస్పెక్ట్, నాకు చెప్పాను కదా ఇందాక ఎన్ని విధాలు చాలా విధాలు సపోర్ట్ చేసింది అని చెప్పేసి అనేసి. చాలామంది సపోర్ట్ చేశారు నాకు టిక్టాక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ, లేకపోతే నేను ఒక ఫ్యామిలీ మెంబర్లా అనుకుని సపోర్ట్ చేశారు చాలామంది. సో అది ఆ యొక్క సపోర్ట్తోని అండ్ అదొక అఫెక్షన్ ప్రేమతోని ఈరోజు నేను మా బానక్క దాకా రావడం జరిగింది. సో మా బానక్క ఇంట్లో వంటలు చూసారు కదా, భోజనం అదంతా కూడా చాలా చాలా బాగా చేసింది. Thank you so much అక్క. అండ్ లాస్ట్ ఫైనల్లో మా అక్క నేను దీవించాలి కదా, నేను తప్పకుండా వెళ్ళేటప్పుడు దీవించి వెళ్తే అది కూడా చూడడం మిస్ చేసుకోకండి. అండ్ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కూడా నా గురించి చెప్పడం అన్నట్టు, సో మా స్నేహ వస్తుంది, తనతో దిష్టి తీస్తే చాలా మంచిదని చెప్పేసి చెప్పడం.
తాంబూలం ఇవ్వడానికి అందరు రెడీగా ఉన్నారు మా వాళ్ళందరూ. అంటే ఏంటంటే మేము ఏదైనా నమ్మామంటే అంత నమ్మకంగా అర్ధనారీశ్వరులు అనేటప్పటికీ మనకి ఇది ఉంటది.
అంటే దేవుడు అంటే మరి
మీరు అందరు చాలా మంది ఏంటంటే
నాకు ఈశ్వరుడు అంటే చాలా ఇష్టం.
Thank you అమ్మ, thank you.
ఇవ్వండి తాంబూలం ఇవ్వండి మామగారు.
సో బానక్క వాళ్ళ ఇంటి పక్కన అమ్మమ్మ వారు ఏమైతారు మనకు?
రాజుల మామగారు అంటే ఒక బ్రాండ్.
మా బానక్క ఛానల్ చూస్తారు కదా వీడియోస్లల్లా. సో నేను వచ్చానని చెప్పగా నాకు తాంబూలం ఇద్దామని చెప్పేసి అని వచ్చింది అమ్మ. సో పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఎంతైనా పెద్దవాళ్ళదే. సో నిజంగా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానమ్మా. Thank you so much. నిజంగా చూసారా వాళ్ళ ప్రేమ ఆప్యాయత, ఇది కదా మాకు కావాల్సింది. బానక్క నిజంగా thank you so much. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మా ఆశీస్సులు మీ ఇంటిపైన అందరిపైన ఎప్పటికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ మన ఇంటికి కాకుండా ఉన్న ఫ్యామిలీస్ అందరికీ చెప్పింది ఇట్లా మా స్నేహ వస్తుంది పొద్దున్న, తప్పకుండా వస్తాను, తప్పకుండా వస్తాను, సరేనా?
మరి వస్తూ ఉండాలి మరి. ఆ, ఆ.
అసలు ఉంచేద్దరు కదా ఈ రోజు నాకు హైదరాబాద్ ప్రయాణం లేకపోతే 4 రోజుల వరకు కదలనివ్వకపోతుంది నేను.
ఆ, సరదాగా ఏముంది.
Thank you అమ్మ, thank you, thank you.
ఆ.
మన ఇంట్లోకి వెళ్దాం.
బానక్క వాళ్ళ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఏ విధంగా స్వీకరించిందో నేను కూడా వాళ్ళ ఇంటి ఆడబిడ్డగా దీవించడం నా బాధ్యత కదా. సో మా బానక్క వాళ్ళు ఏ చిక్కులు లేకుండా సంతోషంగా ఉందని తప్పకుండా మనస్ఫూర్తి దీవిస్తాను. ఇది మా సాంప్రదాయం యొక్క, మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. చల్లగా ఉండాలి తల్లి.
నువ్వు ఇంకా అంచెలంచెలుగా ఎదిగి అందరికీ ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఇంకా గొప్ప స్థాయిలో ఉండాలని చెప్పేసి నువ్వు అనుకున్న కోరికలను తప్పకుండా నెరవేరాలని ఆ శివయ్యని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది మానకతో గడిపినంతసేపు.
ఈ సోషల్ మీడియాలో మనం ఎంత సంపాదించినా అంటే డబ్బు అందరూ సంపాదిస్తారు, మనుషులు సంపాదించుకోవాలి.
అది.
సో అది ఏంటంటే స్నేహమ్మ అందరికీ అందరి ఇంట్లోని ఒక ఇంటి ఆడబిడ్డలాగా అందరితోటి చాలా ఆప్యాయంగా, ఎవరికి నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ బాధ ఉంది, నువ్వు రావాలి, నువ్వు వచ్చి నాకు కొంచెం ధైర్యం చెప్పంటే పరిగెట్టుకుంటూ వచ్చింది. <laughs> నాకు చాలా ఆనందంగా ఉంది.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
ఎందుకంటే
ఈ రోజు నేను ఈ మీడియా ముందు అంటే మనము సోషల్ మీడియా సమక్షంలో చెప్తున్నా కదా, తప్పకుండా నువ్వు అనుకునే అన్ని కూడా అంటే ఏ కష్టంతో నేను ఇంటికైతే పిలిచావో ఆ కష్టం అనేది తప్పకుండా తొలగిపోతుంది. మళ్ళీ మీరు ఒక వ్లాగ్ ద్వారా మళ్ళీ మీరే చెప్తారు తప్పకుండా.
ఖచ్చితంగా.
Thank you.